ఘనంగా ప్రారంభమైన దుద్దెడ శంభు దేవాలయ వార్షిక బ్రహ్మోత్సవాలు. కాకతీయుల కాలం నాటి పురాతన ప్రాశస్త్యం కలిగిన మహిమాన్విత క్షేత్రం సిద్దిపేట జిల్లా కొండపాక మండలం దుద్దెడలోని శ్రీ స్వయంభూ శంభు లింగేశ్వర స్వామి దేవాలయ వార్షిక బ్రహ్మోత్సవాలు శుక్రవారం ఘనంగా వేద మంత్రాలతో ప్రారంభమయ్యాయి. మూడు రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాలలో మొదటి రోజు గణపతి పూజతో ప్రారంభమైన కార్యక్రమాలు సాయంత్రం బ్రహ్మోత్సవాలలో అపూర్వ ఘట్టం, ఆలయం చుట్టూ ఎడ్లబండ్లు, వాహనాలు తిరగటం కన్నుల పండగగా ఘనంగా సాగింది. ఈ కార్యక్రమంలో శ్రీ స్వయంభూ శంభు లింగేశ్వర సేవా సమితి ట్రస్ట్ చైర్మన్ మంచాల శ్రీనివాస్, సభ్యులు పెద్దంకుల శ్రీనివాస్, పెద్ది కుమార్, గోనె శ్రీనివాస్, నూనె కుమార్ యాదవ్, అమరిశెట్టి వెంకటేశం, వడ్లకొండ శ్రీనివాస్, నర్ర దేశాయిరెడ్డి, రాఘవరెడ్డి, మంచాల చిన్న శ్రీనివాస్, పెద్ది నర్సయ్య, పబ్బోజు రాజయ్య, పబ్బోజు శ్రీనివాస్, వెంకటరమణ, తాజా మాజీ గ్రామ సర్పంచ్ ఆరిపల్లి మహాదేవాగౌడ్ తదితరులు పాల్గొన్నారు. కాగా వైదిక నిర్వహణ పురోహితులు వేద బ్రాహ్మణులు గొల్లపల్లి రఘురామ శర్మ, కోట శ్రీనివాస్ శర్మ నేతృత్వంలో పూజా కార్యక్రమాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు.
శ్రీ స్వయంభూ శంభులింగేశ్వర స్వామి దేవాలయం దుద్దెడ గ్రామము, కొండపాక మండలంలో వెలిసినటువంటి ఇట్టి ఆలయము చాలా పురాతనమైనది. పన్నెండు వందల యాభై తొమ్మిదవ సంవత్సరంలో కాకతీయ రాజులు నిర్మించిన ఇట్టి గుడి. ఈ గుడిలో స్వయంభూగా శ్రీ శంభుదేవుడు వెలిసి ఉన్నాడు. అలాగే దక్షిణాభిముఖంగా పార్వతి అమ్మవారు, వీరభద్రస్వామి, జలలింగముతో కొలువై ఉన్న ఈ దేవాలయానికి శంభుదేవుడు ఆరోగ్య ప్రదాతగా వెలిసి ఉన్నాడు. ఇట్టి శంభుదేవుని బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరం పుష్యబహుళ దశమి నుంచి ద్వాదశి వరకు మూడు రోజులు అంగరంగ వైభవంగా నిర్వహించబడతాయి. మొదటి రోజు శకటోత్సవము, రెండవ రోజు దృష్టి కుంభాలు, మూడవ రోజు శివపార్వతుల కళ్యాణము, అలాగే మహదాన్న మహదాన్న కార్యక్రమం, మరి సాయంత్రము వ్రతము ఊరేగింపు జరుగుతుంది. ఇట్టి కార్యక్రమానికి వేలాదిగా భక్తులు తరలి వస్తారు. ఇది ఇట్టి ఆలయాన్ని శ్రీ గొల్లపల్లి రామచంద్రమూర్తి గారు రెండు వేల పదహారో సంవత్సరంలో శ్రీ శం స్వయంభూ శంభులింగేశ్వర సేవా సమితి ట్రస్ట్ పేరున ఒక ట్రస్ట్ నెలకొల్పి ఇరవై ఒక్క మందితోటి ఒక ట్రస్ట్ను రిజిస్టర్ చేసి అప్పటి నుండి ఆలయ అభివృద్ధి దాతల విరాళాలతోటి కళ్యాణ మండపము, డైనింగ్ హాలు, దుకాణ సముదాయము మరియు మున్నగు కార్యక్రమాలు నిరంతరాయంగా పూజా కార్యక్రమాలు నిరంతరాయంగా జరుగుటకు శాశ్వత నిధి ఏర్పాటు చేసి ఉన్నారు. గత సంవత్సరము రామచంద్రమూర్తి శివకంకల్యం చెందినందున అట్టి స్థానంలో నేను మంచాల శ్రీనివాస్ చైర్మన్గా ఎన్నికై ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. మా అందరి ట్రస్ట్ సభ్యుల సహకారంతో జాతర ఉత్సవాలు బ్రహ్మాండంగా నిర్వహించబడతాయి.
కాకతీయ కాలంలో నిర్మించినటువంటి ఈ శివాలయము ఎంతో ప్రసిద్ధి చెందినది. ఇక్కడ చుట్టుముట్టు గ్రామాల నుండి కూడా ప్రజలు తమ తమ కోరికలు తీర్చుకోవడానికి ఇక్కడికి వచ్చి నిద్ర కూడా చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరము ఈ పుష్యమాసంలో జరిగేటువంటి రథోత్సవం మరియు శివ కళ్యాణం మూడు రోజుల పాటు జరుగుతాయి. ఇరవై ఎల్లుండి ఆదివారం రోజున ఉదయం కళ్యాణము, సాయంత్రం రథోత్సవం జరుగుతుంది. అదే రోజు మహా అన్న కార్య అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ గుడిలో గత ఎనిమిది సంవత్సరాల నుండి ట్రస్ట్ ఏర్పాటు చేసి మరి ప్రతిరోజు కూడా పూజ ఉండాలనే ఉద్దేశంతో నిత్యం పూజ గురించి మన భక్తుల నుంచి చందాలు కూడా శాశ్వత సభ్యత్వంగా వసూలు చేయడం జరుగుతుంది. శాశ్వత సభ్యత్వం ఒక పదకొండు వేల ఒక వంద పదహారు రూపాయలు చెల్లించినట్లయితే ఈ దేవాలయంలో ప్రతిరోజు వారు కోరుకున్నటువంటి రోజున వారి పేరు మీద అభిషేకం జరుపుతూ వాళ్ళకు ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చి అభిషేకం చేయడం జరుగుతుంది. వాళ్ళు వస్తే వాళ్ళతో పాటు అభిషేకం చేయించడం జరుగుతుంది. ఇంకా చాలా అభివృద్ధి చెందినటువంటి ఈ మొన్న గత ఎనిమిది సంవత్సరాల నుండి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇంకా కూడా కార్యక్రమాలు నిర్వహించడానికి భక్తులు సహకరించాలని చెప్పి కూడా కోరుకోవడం జరుగుతుంది. అలాగే ఒక శాశ్వతంగా టేక్కరతోటి కూడా రథం ఏర్పాటు చేయడానికి భక్తుల సహాయ సహకారాలు అందించాలని చెప్పి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కోరడం జరుగుతుంది.